Sudheer parents fifty anniversary wedding యానివర్సరీకి అదిరిపోయే ఎంట్రీ ఇచ్చారట రష్మి. ఏం గిఫ్ట్ తెచ్చిందో తెలిస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. ముఖ్యంగా రష్మి విషయం వీళ్ళు చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే సుధీర్ రష్మిలు ఇద్దరు కలిసి ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్న విషయం అటు ఇటు పేరెంట్స్కి తెలిసినప్పటికీ కూడా మరి సుధీర్ ఇష్టపడ్డది ఒక మంచి అమ్మాయినని వారికి అర్థమైపోయింది. ఎందుకంటే మరి రష్మి ప్రవర్తన అంత బాగుంటుంది, వారిని చాలా ప్రేమగా పలకరిస్తుంది, ఎప్పుడు వెళ్ళినా ఎటు వెళ్ళినా చెప్పి వెళ్తూ ఉంటుంది. అయితే మరి అంతటి ప్రేమగా ఉన్న రష్మి మరి వారిద్దరి యానివర్సరీ డేకి రావడం చాలా ఆనందకరమైన విషయం అనే చెప్పాలి. ఒకందుకు వాళ్ళ ఇంట్లో జరుగుతుందని సంబరపడిపోతుందని అర్థమవుతుంది. ఇక సుధీర్కి సంబంధించిన ఏ ప్రోగ్రాం అయినా సరే రష్మి ఖచ్చితంగా అటెండ్ అవుతుంది. మరి ముఖ్యంగా సుధీర్ పేరెంట్స్కి ఈ వెడ్డింగ్ యానివర్సరీ డే అని తెలిసి మరి ఏమాత్రం ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా హుటాహుటిన వారింటికి వచ్చి ఫంక్షన్కి అటెండ్ అయినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి వచ్చి రాగానే వారిద్దరి ఆశీర్వాదాలు కూడా తీసుకుందట రష్మి. పెద్దవారు ఫిఫ్త్ యానివర్సరీ డే సందర్భంగా మరి తాను కూడా ఒక గిఫ్ట్ తీసుకొని వచ్చినట్లుగా తెలుస్తుంది. ఆ గిఫ్ట్ ఏంటో మరి అధికారికంగా ఎవరికీ చూపించలేదు, కానీ వారిద్దరి మధ్య ఉండిపోయినట్లుగా తెలుస్తుంది. మరి ఎవరికి కూడా విప్పి చూపించలేదు. కానీ మొత్తానికైతే వీరి యొక్క వెడ్డింగ్ యానివర్సరీ డేకి మరి రష్మి అదిరిపోయే గిఫ్ట్తో రాయల్ ఎంట్రీ ఇచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.